అసలు శ్రద్ధ ఎందుకు కలుగుతుంది? మనం ఎవరినైతే ఆరాధిస్తున్నామో, పూజిస్తున్నామో, గౌరవిస్తున్నామో వారిలో ఎంతో మంచి గుణాలుంటే అది చూసి మనకు శ్రద్ధ కలుగుతుంది. వారిలో ఏ మంచి గుణాలు లేకపోయినా మనం శ్రద్ధ పెంచుకుంటే తప్పుదోవ పడతాం, నష్టపోతాం. కాబట్టి సరైన శ్రద్ధ ఏంటి అన్న అవగాహన మనకుండాలి. వారిలో ఉన్న మంచి గుణాలను చూసి అవి నాలో కూడా రావాలన్న ప్రేరణ కలిగితే ఆ శ్రద్ధ మనకు చాలా మేలు చేస్తుంది. మనం భక్తితో కొలిచే దైవంలో, మనం ఆరాధించే వ్యక్తిలో, ఆ దేవునిలో, దేవతలో, ఈశ్వరునిలో, బ్రహ్మలో, గురుదైవంలో, అల్లామియాలో, మహాపురుషునిలో ఉన్న మంచి గుణాలు మనకు ప్రేరణ కావాలి. అప్పుడు ఆ భక్తి ఎంతో మేలు చేసే భక్తి అవుతుంది.